స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 101వ జయంతిని పురస్కరించుకొని రాజంపేట పార్లమెంట్ కార్యాలయానికి మదనపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థి షాజహాన్ బాషా గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు రఫీ గారు, రమణ గారు, పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి చేయడం, విజయవంతం చేయడం అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నందమూరి తారక రామారావు గారు 1923లో నిమ్మకూరు అనేటువంటి చిన్న పల్లెటూరులో జన్మించి అంచెలంచెలుగా సబ్ రిజిస్టర్గా, అదేవిధంగా సినీ నటునిగా తన ప్రస్థానాన్ని మొదలుపెట్టి రాముడిగా, కృష్ణునిగా, అనేక సాక్షాత్తు కలియుగ వెంకటేశ్వర స్వామిగా పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాల్లో నటించి ఒక్క తెలుగు ప్రజల మన్నల్నే కాకుండా యావత్ ప్రపంచ ప్రజల యొక్క మన్నలను పొంది తనను ఆదరించి అభిమానించినటువంటి ఈ తెలుగు ప్రజానికానికి ఏదో ఒకటి చేయాలన్నటువంటి ఉద్దేశంతో 1982 మార్చి 29వ తేదీన తెలుగుదేశం పార్టీని స్థాపించి కూడు గూడు గుడ్డ నినాదంతో పేద ప్రజలకు పట్టెడు అన్నం పెట్టి ప్రపంచంలో మొట్టమొదటిసారిగా పక్కా ఇండ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టి, అదేవిధంగా ఈ ప్రపంచంలో ప్రప్రథమంగా సంక్షేమ కార్యక్రమాలకు నాంది పట్టుకున్న నాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన ఆశయాలను పుణికిపుచ్చుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీలో మేమంతా కూడా కొనసాగడం మా అందరికీ కూడా గర్వకారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీడియా సోదరులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను.